తెలుగు దేశం పార్టీ సంవత్సర సుపరిపాలన వేడుక కార్యక్రమంలో భాగంగా బళ్ళారి చౌరస్తా y జంక్షన్ నందు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగు దేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి P U Madanna మరియు ముప్పై నాలుగవ వార్డు ఇన్ఛార్జి డి భాస్కర్ గౌడ్, ముప్పై ఐదవ వార్డు ఇన్ఛార్జి రవి ప్రకాష్ రెడ్డి, నారాయణ గౌడ్, వెంకటేశ్వర రెడ్డి, మహమ్మద్ రఫీ, రంగప్ప, శేఖర్ గౌడ్, గంగాధర్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారము. ఈరోజు
గౌరు చరిత గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం. తెలుగు దేశం పార్టీ, తెలుగు దేశం పార్టీ, తెలుగు దేశం పార్టీ. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం, గౌరు చరిత గారి నాయకత్వం.
ఒక పిలుపుతో అందరూ వచ్చి ఈ విజయోత్సవ ఈ కేక్ కటింగ్ కు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ సూపర్ సిక్స్ లో భాగంగా స్టెప్ బై స్టెప్ ఈ రోజు నుంచి త్వరగా ఒక నెల ఒక నెల రెండు నెలల లోపల మొత్తం సూపర్ సిక్స్ అమలు కార్యక్రమాలు అవుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలను మన ప్రజల్లోకి అంటే డోర్ టు డోర్ తీసుకెళ్ళాలి. మనం ఇచ్చేది కాదు, మా గవర్నమెంట్ వచ్చింది ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నాము, ఇచ్చిన మాట కట్టుబడుతున్నాము అని చెప్పి ప్ర- ప్రతి ఒక్కరికి తెలియపరిస్తే మన ఫర్దర్ గా మున్సిపల్ ఎలక్షన్ అయితేనేమి, ఫర్దర్ గా లోకల్ బాడీ ఎలక్షన్ అయితేనేమి మనకు విజయావకాశాలు మెండుగా ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం తెలియజేస్తున్నాం.